వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2029 ఎన్నికల్లో అధికారంలోకి రావడమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. వ్యూహాలు రచిస్తున్నారు, వ్యూహాత్మకంగా కదులుతున్నారు, ఇన్ఛార్జీలను మారుస్తున్నారు, పార్టీ కమిటీ నియామకాల్లో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు, పార్టీని గ్రౌండ్ లెవెల్ నుంచి నిర్మాణం చేస్తున్నారు, పటిష్టంగా మారుస్తున్నారు. ఎన్నికలకు వెళ్లే ముందు ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల్లోకి వెళ్ళి ప్రభుత్వం పైన, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపైన ఎండుగడుతూ వారి విధానాలపైన ప్రజలకు వివరిస్తూ వైఎస్ఆర్సీపీ వస్తే ఏం చేస్తుంది, వైఎస్ఆర్సీపీ ద్వారా గతంలో ఎంత మంచి జరిగింది, భవిష్యత్తులో ఎలాంటి మంచి చేయబోతున్నామనే అంశాన్ని ప్రజలకు వివరించే విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా గ్రౌండ్ లెవెల్లో కదులుతూ ఉంటే ఇంకా కొంతమంది వైఎస్ఆర్సీపీ నేతలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానం అర్థం కావడం లేదా, లేదంటే ఆ ఆలోచన విధానంతో కలిసి ముందుకు వెళ్ళలేకపోతున్నారన్న చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతుంది. ఎందుకంటే నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత ఎన్నికల్లో ఓడిపోయిన అభ్యర్థులకు అవకాశం కల్పించారు. కానీ ఓడిపోయిన అభ్యర్థుల్లో కొంతమంది ఇప్పటికీ పార్టీ పట్ల సీరియస్నెస్ లేకుండా వ్యవహరిస్తున్నారు, పార్టీ కార్యక్రమాలకు అంటి ముట్టనట్టు వ్యవహరిస్తున్నారు, కార్యకర్తలను పట్టించుకోవడం లేదు, కార్యకర్తలతో విభేదాలున్నాయి, గ్రూపులు కొనసాగుతున్నాయి నియోజకవర్గాల్లో. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తున్నారు, కార్యకర్తలతో మంచి సంబంధాలు ఉండాలి, గ్రూపులు ఉండకూడదు, గ్రూపులు ఉంటే ఇబ్బంది పడతాము, పార్టీ అంతిమంగా నష్టపోతుందని పదే పదే చెప్తున్నప్పటికీ వైఎస్ఆర్సీపీలోని ఇంకా కొంతమంది నేతలు మారడం లేదు, వారిలో మార్పు రావడం లేదని రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతోంది. అలా మారని వారిని, మార్పు సాధ్యం కాదని అలాగే ఉన్న వారిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి మార్చేస్తున్నారు, వారి స్థానంలో కొత్త వారికి అవకాశం ఇస్తున్నారు. అలా చాలా నియోజకవర్గాల్లో ఇప్పటికే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. ఇది చూసైనా ఇంకా కొంతమంది మారుతారని వైఎస్ఆర్సీపీ అధిష్టానం భావిస్తోంది. కానీ ఇంకా కొంతమంది అదే మొండి పట్టుదలతో, అదే పాత వైఖరితో, అదే పాత విధానంతో, అదే కాలం చెల్లిన విధానాలతో ముందుకు వెళ్తున్నారన్నది విశ్లేషకుల అభిప్రాయం. ఇప్పటికైనా మారకపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారిని మార్చేస్తారు, ఆ స్థానంలో కొత్త వారికి అవకాశం కల్పిస్తారు. ఆ స్థానంలో కొత్త వారు రాకూడదంటే ఇప్పుడున్నటువంటి మీరు మారాలి, మారకపోతే ఇబ్బంది పడతారని పదే పదే వైసీపీ అధిష్టానం నియోజకవర్గ ఇన్ఛార్జీలకు చెబుతోంది. కానీ వారి మాట మాత్రం వినడం లేదు. తమ పద్ధతి తమదే అన్నట్టుగా మొండి వైఖరితో ముందుకు వెళ్తున్నారు. అలాంటి వారికి ఖచ్చితంగా మార్పు తప్పదు. వారి స్థానంలో కొత్త వారు వస్తారు, వారికి అవకాశం ఇస్తారు. ఇప్పుడున్నటువంటి మారని నాయకులు కాలగర్భంలో కలిసిపోవాల్సినటువంటి ఒక పరిస్థితి ఏర్పడుతుంది. ఆ పరిస్థితి రాకుండా చూసుకోవాలంటే ఖచ్చితంగా మారాలి, అధినేత ఆలోచనకు తగ్గట్టుగా ముందుకు వెళ్ళాలి. అధినేత ఆలోచనలను అందిపుచ్చుకొని ఆయన ఆలోచనలకు అనుగుణంగా వెళ్ళగలిగి పార్టీని పటిష్టం చేసి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాడుతూ ప్రజల్లో చైతన్యం తీసుకొస్తూ పార్టీ గ్రాఫ్ను ప్రజల్లో పెంచే ప్రయత్నం చేసి వచ్చే ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పనిచేసినటువంటి నాయకులకి అవకాశాలు మెండుగా ఉంటాయి. లేదంటే అవకాశాలు కాదు కదా, రాజకీయంగా కూడా కాలగర్భంలో కలిసిపోతారు, రాజకీయంగా తెరమరుగు అవుతారని విశ్లేషకులు కొంతమంది నియోజకవర్గ ఇన్ఛార్జీలకు హెచ్చరిస్తున్నారు. ఇప్పటికైనా మారకపోతే ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. ఇంకా సమయం ఉంది, జగన్మోహన్ రెడ్డి మార్చేలోపు మారిపోండి అని చాలా మందికి వైఎస్ఆర్సీపీ అధిష్టానం కూడా సూచిస్తోంది. కానీ కొంతమందిలో మార్పు కనిపించడం లేదు. అలాంటి వారికి ఇబ్బందులు తప్పవని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. ఉదాహరణకు జమ్మలమడుగు స్థానంలో సుధీర్ రెడ్డి స్థానంలో రామసుబ్బారెడ్డికి అవకాశం కల్పించారు. ఇంకా కొన్ని నియోజకవర్గాల్లో కూడా ఇదే విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా ముందుకు కదులుతున్నారు. ఎవరైతే ఇనాక్టివ్ గా ఉంటున్నారో వారిని పక్కన పెట్టి యాక్టివ్ గా ఉండే వారిని రంగంలోకి దించుతున్నారు. అద్దంకి నియోజకవర్గంలో కూడా చింతలపూడి అశోక్ కుమార్ ను తెర మీదకి తీసుకొచ్చారు. అప్పటి వరకు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి పానెం చినహనిమిరెడ్డి ఇనాక్టివ్ గా ఉండడంతో ఆయనను పక్కన పెట్టారు. ఇలాగే చాలా నియోజకవర్గంలో ఎవరైతే ఇనాక్టివ్ గా ఉన్నారో వారిని పక్కన పెడుతున్నారు, కొత్త వారికి అవకాశం ఇస్తున్నారు. కాబట్టి సమయం ఉన్నప్పుడే పాత వారు మారిపోవాలి, కొత్త వారికి అవకాశం ఇవ్వకుండా ఉన్నటువంటి సీటును నిలుపుకోవాలి. వచ్చే ఎన్నికల్లో పోటీ చేసి గెలిపే లక్ష్యంగా పనిచేయాలి. వ్యూహాత్మకంగా పనిచేసినప్పుడే అవకాశాలు దక్కుతాయి, లేదంటే వచ్చిన అవకాశాలు చేజేతులా జారిపోతాయి. చేజేతులా జారిపోయే విధంగా వ్యవహరించవద్దని వైఎస్ఆర్సీపీ నేతలకు విశ్లేషకులు సూచిస్తున్నారు. కానీ కొంతమంది మాత్రం ఇప్పటికీ అదే వైఖరితో ముందుకు సాగుతున్నటువంటి వైఖరిని రాజకీయ విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు. అలాంటి వారు రాజకీయంగా ఇబ్బంది పడతారు భవిష్యత్తులో అన్నది రాజకీయ విశ్లేషకుల హెచ్చరిక.